శ్రీవారి ఆలయంలోకి రాముల వారికి అనుమతి లేదా? ఎవరు అడ్డుకున్నారు? ఈ వీడియోలో చూద్దాం. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకరైన శ్రీరాముడికి ప్రవేశం ఉండేది కాదట. ఆయన్ని కూడా బయట పెట్టేశారట. వినడానికి వింతగా ఉంది కదూ, కానీ ఇది నిజం. చాలా కాలం అసలు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాముల వారి విగ్రహమే లేదు, ఉన్నా లోపల ఉండేది కాదు. మరి రాముల వారు అక్కడికి ఎలా వచ్చారు? వచ్చిన ఆయన ఆలయంలో ఎక్కడున్నారు? దానిని ప్రస్తుతం ఏమంటారు? శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడున్నారు? ఇలాంటి విశేషాలను తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేద్దాం. తిరుమల ఆలయం పూర్తిగా వైఖానస సంప్రదాయం ప్రకారం నడుచుకునే ఒక ఆలయం. నేటికి అక్కడి కైంకర్యాలన్నీ వైఖానస సంప్రదాయం ప్రకారమే జరుగుతూ ఉంటాయి. అప్పటి వరకు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం అక్కడ ఉండేది. కేవలం వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే పూజలు జరిగేవి. తర్వాతి కాలంలో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహం వచ్చింది. ఆయనకు అభిషేకం నిర్వహించడం మొదలుపెట్టారు. రామానుజాచార్యులు తిరుమలకు చేరుకున్న తర్వాత అక్కడ పాంచరాత్ర ఆగమనాన్ని ప్రవేశపెట్టారు. రామానుజాచార్యుల వారు స్వతహాగా శ్రీరాముల వారి భక్తులు. ఈయన రాముల వారి విగ్రహాన్ని ఆలయంలోకి తీసుకొచ్చారు. రాముల వారు, ఆంజనేయ స్వామి, సుగ్రీవులు, వానర యోధుల విగ్రహాలను అక్కడికి తీసుకొచ్చారు. అయితే ఆగమశాస్త్రం ప్రకారం రాముల వారిని గర్భగుడిలోకి తీసుకెళ్లడానికి వీలు లేదు. కాబట్టి గర్భగుడి బయటే పెట్టారు. అంటే ఎక్కడ? వెంకటేశ్వర స్వామి ఆలయంలో మొదట కేవలం గర్భాలయం ఉండేది. దానికి ఆనుకుని ఓ ప్రాకారం ఉండేది. ఆ గర్భాలయానికి ఉన్న గడపను కులశేఖర పడి అంటాం. ఆ గడప తర్వాత ఓ ప్రాకారం ఉండేది. ప్రాకారం అంటే సన్నని దారి లాంటిది. కాలక్రమేణా దానిని మూసేశారు. అక్కడ అరుగులను కూడా ఏర్పాటు చేశారు. ఆ అరుగుల పైన రాముల వారిని ఏర్పాటు చేశారు. ఆగమాలలో ఉన్న భేదాల కారణంగా రాముల వారు చాలా కాలం, అంటే శతాబ్ద కాలం కూడా కావచ్చు, ఆయన అరుగుపైనే ఉండి పూజల్ని అందుకున్నారు. అందుకే దానికి రాములవారి మేడ అని పేరు పెట్టారు. కాలక్రమేణా రాములవారి విగ్రహాన్ని గర్భగుడిలోకి పంపించారు. చాలా కాలం ఆంజనేయుడు, సుగ్రీవుడు, వానరయోధుల విగ్రహాలను అక్కడే ఉన్న స్నపన మందిరం పెట్టేవారు. తర్వాత గుడి విస్తరణలో భాగంగా ఆంజనేయుడు, సుగ్రీవుడు, వానరయోధుల విగ్రహాలను ప్రస్తుతం తీర్థం సెఠారి ఇస్తున్న ప్రాంతంలో ఏర్పాటు చేశారు.